హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion. Budget ఫ్రెండ్లీలో హల్దీకి సూపర్ ఆఫ్ శారీ అయితే తీసుకొచ్చేసాను. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేశారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఓపెనింగ్ వీడియో అనేది క్లియర్గా ఉండాలి, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎడిటింగ్ కటింగ్ లేకుండా. సో that ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీకు ఏంటంటే కాల్స్ కూడా ఎలా అండి, కాల్ కూడా చేయొచ్చు. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, జ్యువెలరీ కూడా మొత్తం అన్ని ముందుగానే ప్యాక్ చేసి ఉంచాను బాక్సెస్లో. ఇలాగా మొత్తం నీట్గా బాక్సెస్లో ప్యాక్ చేసి ఉంచుతామండి. మీరు ఓనర్స్ ఆర్డర్ రాగానే ఇలా బాక్స్ ప్యాకింగ్లో పంపిస్తాం. ప్రతి ఒక్కటి కూడా నీట్గా బాక్స్లలో ఉంటాయన్నమాట. సో ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తాను. ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేనైతే ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇవి రీస్టాక్ అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు తీసుకొచ్చాను నేను, అవి మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇలా ఇవి అన్నమాట. నేను పెట్టుకున్నది కూడా సేమ్ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇలా వస్తాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి, చూడొచ్చు ఎంత బాగుంది అనేది. మొత్తం మెహందీ పాలిష్ ఉంటుంది, మెహందీ పాలిష్ ఉంటుంది అనమాట. 2 ఇయర్ రింగ్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయి. కలర్ వెళ్తుంది అనే ప్రాబ్లం కూడా అసలు లేదు. చాలా బాగుంటుంది, లైఫ్ వస్తుంది అనమాట. చాలా చాలా క్యూట్ ఉన్నాయి అనమాట ఇయర్ రింగ్స్ అయితే. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్. 2 మోడల్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చూడొచ్చు మంచిగా. ఇక్కడ వచ్చే ఆనియన్ పింక్, ఇక్కడ వచ్చేసి గ్రీన్ అనమాట. అమెరికన్ డైమండ్ అండి ఇది వచ్చేసి. చాలా చాలా బాగుంది. డిజైన్ అయితే క్లియర్గా ఉంది కదా. ఇది ఇయర్ రింగ్స్, నెక్ పీస్ అండి వితౌట్ ఇయర్ రింగ్స్. అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ యూనిక్ స్టైల్ కావాలి, రొటీన్గా ఉండొద్దు అని చెప్పి ఇలా తీసుకొచ్చేసాను. ఓల్డ్ is gold అన్నట్టు చూడొచ్చు ఎంత బాగుంది అని. ప్రెజెంట్ నేను పెట్టుకున్నది కూడా సేమ్ అనమాట. ఇలాగా నెక్ పీస్ అయితే సేమ్. మనకి ఎక్స్టెన్షన్కి వచ్చేసి ఇలా ఎక్స్ట్రా రింగ్స్ కూడా ఉంటాయన్నమాట బ్యాక్ సైడ్. ఒకవేళ అంటే నెక్కు నేను ఇక్కడ పెట్టుకున్నా కదా, ఇంకొంచెం హెల్దీ నెక్ ఉన్నా సరే సరిపోతుంది. ఇంకా కావాలి అనుకుంటే టైట్ పెట్టుకోవచ్చు మనం. ఇలా నెక్ చోకర్గా కూడా ఇలా కూడా పెట్టుకోవచ్చు, మన చాయిస్, మనకి ఎలా నచ్చినా సరే. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ కలర్లో ఉంటుంది. అచ్చంగా గోల్డ్కి ఎక్కడా తీసిపోదండి. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. ఈ స్టోన్ చూడొచ్చు. అప్పటి రోజుల్లో ఓల్డ్ డేస్లో ఈ స్టోన్ బాగా యూస్ చేసేవాళ్ళు కదా. సేమ్ అమ్మమ్మ వాళ్ళది ఈ నెక్ పీసు అంటే ఎవరు కూడా నమ్మేస్తారు. మా అమ్మమ్మకు ఉంది, మా అమ్మమ్మది ఈ నెక్ పీసు అని చెప్పారంటే గోల్డ్ కాదు అన్నా సరే కాదులే మీరు అబద్ధం చెప్తున్నారు అన్నట్లు చాలా చాలా బాగుంటుంది. పీకాక్ డిజైన్తో వచ్చేస్తుంది. ఇక్కడ అంతా కూడా చూడొచ్చు, డిజైన్ అయితే పీకాక్ వచ్చేసింది. ఇక్కడ చిన్న మ్యాంగో అయితే కింద ఇచ్చున్నాము. రూబీ అండ్ ఎమరాల్తో హైలైట్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా మనకేంటంటే ఇలాగ మంచిగా చైన్ వచ్చింది, చాలా పెద్దదిగా వచ్చింది. ఇంకా ఎక్స్టెన్షన్కి ఇంకా ఎక్కువ పెద్ద చైన్ కావాలి అన్నా మేము అటాచ్ చేసి ఇస్తాము, ఇబ్బంది లేదు. కానీ అవసరం లేదండి, బ్యాక్ నేను పెట్టుకుంటే నాకు ఆల్రెడీ లింక్స్ మిగిలాయి. చాలా బాగుంది పీస్ అయితే, చాలా చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్స్ పెట్టేసేయండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, వితౌట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో, ఇంత తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో. దట్టు ఏంటంటే ఇలా మొత్తం నీట్గా బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్. అండ్ ఇది కూడా ఎందుకు పెట్టానంటే బబుల్ ర్యాప్, ఈ బాక్స్లో మళ్ళీ ఈ బబుల్ ర్యాప్ అనేది పెట్టేసి ప్యాక్ చేస్తాం మేము. ఇలా చూడొచ్చు, బబుల్ ర్యాప్ అనేది పెట్టేసి ఇలా అంటే చాలా బాగుంటుంది కదా, ఇలా పెట్టేసి ప్యాక్ చేస్తాం అన్నమాట. ఇది దీంట్లో బాక్స్లో చాలా నీట్ ప్యాకింగ్ ఉంటుంది. మన దగ్గర యాజ్ ఆఫ్ now 250 pieces అని ఉంటాయి, అంటే 250 నెక్ పీసులు ఉన్నాయి మన దగ్గర. సో మీకు ఎన్ని కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ ఏదన్నా తగ్గుతుంది అనుకుంటే మళ్ళీ ఆర్డర్ అనేది తెప్పిస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఎల్లో శారీ చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు స్టాక్ కూడా ఎంత స్టాక్ ఉంది అనేది. ఇదే కాదు, ఇంకా స్టాక్ ఉంది. ఇంకా మొత్తం ఫిల్ చేశాను అనుకోండి, జ్యువెలరీకి పెట్టడం పాసిబుల్ అవ్వదని పెట్టలేదు. ఇంకా స్టాక్ ఉంది, రండి లోపల స్టాక్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు ఎంత స్టాక్ అనేది లోపల పెట్టున్నాను అనేది. ఇవన్నీ కూడా అవే శారీస్, ఎల్లో కలర్ శారీస్. పర్పుల్ అయితే చాలా తక్కువ తెప్పించాను, లావెండర్, బ్రింజాల్ కలర్ అయితే చాలా తక్కువ తెప్పించానండి. సింపుల్గా ఒక లైన్ మాత్రమే ఉంది, మిగతా అంతా చూడొచ్చు ఎల్లో శారీస్. చూసారు కదా ఎన్ని శారీస్ ఉన్నాయి మన దగ్గర అనేది. ఫుల్ స్టాక్ ఉందండి, ఇక్కడ ఉంది. ఇప్పుడు నేను అక్కడ రూమ్ లో చూపించాను, అక్కడ ఉంది. ఇంకా ఒక బేల్ రావాల్సి ఉంది మనకి. ఫుల్ ఆఫ్ ఫుల్ స్టాక్ వస్తుంది. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ పెట్టేస్తే డీటెయిల్స్ ఇస్తాము. శారీ అయితే సూపర్ ఎలిగెంట్ అండి. జస్ట్ 599 shipping ఫ్రీతో వచ్చేస్తుంది. సో శారీ వచ్చేసి ఎలా ఉంది అనేది చాలా బాగుంది. ఎల్లో కలర్ హల్దీస్కి, హల్దీ కోసమని స్పెసిఫిక్ గా తెప్పించాను. చాలా వరకు కాంటాక్ట్ అయ్యారు నాకు, హల్దీకి ఇలా శారీస్ కావాలండి, దట్టు పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, వీవింగ్ బార్డర్ తో కావాలి, జరీ వీవింగ్, ఫాయిల్ ప్రింట్ అలా వద్దు, వీవింగ్ బార్డర్ తో కావాలి, షైనింగ్ ఉండాలి శారీ వచ్చేసి, అంటే బార్డర్ వచ్చేసి బాగుండాలి, బ్రైట్ గా, తక్కువ ప్రైస్ లో కావాలి అని. సో అందుకని ఈ శారీస్ తెప్పించాను అనమాట. మంచి ఫ్లోరల్స్ లో శారీ లుక్ విడిగా చూస్తే 599 shipping free అంటే అసలు ఎవ్వరు నమ్మరండి, అంత తక్కువ బడ్జెట్ లో ఎక్కడ దొరికింది అంటారు, అంత బాగుంటుంది. ఒక్కొక్కరికి 30-40 శారీస్ కావాలి అన్న ఇస్తాను, 100 శారీస్ కావాలి అన్న ఇస్తాను. మొత్తం ఇదంతా zari weaving, washing machine wash చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. మీకు ఎలా కావాలి అంటే అలా యూజ్ చేయొచ్చు. హల్దీ కదా, మనం వెళ్ళినప్పుడు పసుపు అది పడుతుంది అట్లా కదా, సో ఎలా అబ్బా అనుకుంటారేమో, ఏం లేదు, మీకు నచ్చినట్లుగా వాష్ చేసేసేయచ్చు. శారీ వచ్చేసి బార్డర్ అయితే ఇలా డిజైన్ వస్తుంది, చాలా చాలా బాగుంది బార్డర్ డిజైన్. కానీ శారీ మొత్తం ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది.
ఇలా చూడొచ్చు, మొత్తం ఫ్లోరల్స్ లో వస్తుంది. ఇక్కడ దగ్గరగా చూస్తే మీకు అర్థమవుతుందా, లైట్ గా సెల్ఫ్ కలర్ లో లైన్స్ ఇచ్చున్నారు. చిన్న చిన్నవిగా లైట్ గా సెల్ఫ్ కలర్ లో లైన్స్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు, బ్లూ కలర్ లో ఇక్కడ లైన్స్ వచ్చున్నాయి. ఎల్లో కలర్ లో కూడా లైట్ గా సెల్ఫ్ కలర్ లో లైన్స్. మొత్తం ఎల్లో ఫ్లోరల్ శారీ అని చెప్పాలి. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ. నేను ఎలా ఇవ్వగలుగుతున్నాను 599 అంటే చూస్తున్నారు కదా, స్టాక్ బల్క్ లో తెస్తాను. ఏది కూడా డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి బల్క్ లో వస్తుంది, అందువల్లే నేను ఇవ్వగలుగుతున్నానండి. లేదు నేను ఒక వెండార్ దగ్గర తెచ్చి మీకు ఇవ్వాలి అంటే ఈ ప్రైస్ లో అయితే నేను కూడా ఇవ్వలేను. నన్ను ఒకరు అడిగారు అనమాట, ఎలా ఇస్తున్నారు ఈ ప్రైస్ కి, మాకు అసలు పాసిబుల్ అవ్వట్లేదు కదా ఈ ప్రైస్ కి ఇస్తే అని చెప్పి. సో అందుకనే క్లియర్ గా చెప్తున్నాను, నార్మల్ గా వాళ్ళు అయితే ఇవ్వలేరు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, మనం ఇచ్చిన ప్రైస్ కి వాళ్ళ దగ్గర కావాలి అని చెప్పి. నేనేంటంటే హోల్సేల్ గా అన్ని డైరెక్ట్ గా తెస్తాను కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నాను ఈ ప్రైస్ కి అయితే. శారీ అయితే చూడొచ్చు ఎలా ఉంది అనేది, సూపర్ సూపర్ హైలైట్ అండి. శారీ వచ్చేసి పై వైపు బోర్డర్ కూడా ఇలా వస్తుంది. పై వైపు బోర్డర్ వచ్చేసి సింపుల్ గా zari weaving border, rough and tough use. మనం వేసుకుంటే చూడొచ్చు, ప్లీట్స్ పెట్టుకున్న నీట్ గా ఉంది. సింగిల్ పెన్ పెట్టుకున్నా ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్ అండి. శారీకి తగ్గట్లుగానే మంచిగా బ్లౌజ్ ఇచ్చున్నారు, మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉంటే అదైనా పేర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు ప్లెయిన్. అండ్ బ్లౌజ్కి వచ్చేసి సెల్ఫ్ లో లైన్స్ ఇలా చిన్నదిగా లైన్స్ ఇచ్చున్నారు. దగ్గరకు వస్తే అసలు చాలా డిఫరెన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పై వైపు కింద వైపు బార్డర్ ఇచ్చున్నారు. మంచి ఆనంద బ్లూ అంటాం కదా, అదండి బార్డర్ వచ్చేసి చాలా బాగుంది, ఎక్సలెంట్ అన్నమాట. మంచిగా పళ్ళు కూడా చాలా బాగా హైలైట్ చేశారు శారీ అంతా కూడా. ఇక్కడ చూడొచ్చు పళ్ళు వచ్చేసి ఎలా ఉంది అనేది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా హైలైట్ అయింది పళ్ళు కూడా. ఫుల్ స్టాక్ ఉంది, స్టాక్ కూడా చూసారు కదా. సో ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకొక బేరీ కూడా మనకు రావాల్సి ఉంది. సో స్టాక్ అనేది ఇబ్బంది లేదు, మీకు ఎన్ని శారీస్ కావాలి అన్న నేను ప్రొవైడ్ చేయగలను. శారీ అయితే చూడొచ్చు ఎంత మంచి లుక్ ఉంది అనేది, సూపర్ హైలైట్ ఉంది. జస్ట్ 599 shipping free అనమాట. బోర్డర్ మంచి zari weaving. Back side sari కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ శారీ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, శారీ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. అండ్ శారీ లెంత్ ఇలా వస్తుంది. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది. నేను 5'3" హైట్ ఉంటాను. నా హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోవచ్చు. నాకు ఫ్లోర్ టచ్ అంటే కింద శారీ టచ్ అవుతూ ఉంటే ఈ హైట్ వస్తుంది అనమాట. దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. శారీ వచ్చేసి సూపర్ సూపర్ హైలైట్ అండి, మంచిగా షైనింగ్ అవుతుంది, చాలా బాగుంది శారీ అయితే. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేయండి, ఎవరు మిస్ అయ్యొద్దు శారీని అయితే. సూపర్ హైలైట్ శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ లోనే బ్రింజల్ కలర్, కానీ ఇది కొంచెం స్టాక్ తక్కువ తెప్పించాను. ఫుల్ హైలైట్ అయితే ఎల్లో అండి. చూడగానే చాలా బాగా నచ్చింది నాకు ఎల్లో, సూపర్ సూపర్ ఉంది. ప్రజెంట్ అయితే మ్యారేజ్ సీజన్ తెలుసు కదా, హల్దీకి యూజ్ అవుతుంది. ఇప్పుడు నాకు కూడా చాలా ఈవెంట్స్ ఉన్నాయి మ్యారేజెస్. సో వాటన్నిటికీ రకరకాలు వేసుకోవాలి అంటే ఇలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే హ్యాపీ కదా. అన్నిటికీ వేరే వేరే కొత్తవి కొనాలంటే చాలా కష్టం అండి. అలా అని వేసుకుని వెళ్ళిందే వేసుకుని వెళ్ళిందే వేసుకుని వెళ్ళాలి అంటే కష్టం కదా, తప్పుగా తీసుకోవద్దు, కానీ కష్టమే, మళ్ళీ చూసిన శారీయే కదా అనుకుంటాము. అందుకని చెప్పి ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా ఎల్లో అయితే చాలా బాగా తెచ్చాను. నాకైతే పిచ్చగా నచ్చిందండి. కన్వీనియంట్ కానీ ఫ్రిల్స్ కానీ మరిన్ని ఫ్రిల్స్ వస్తున్నాయి. శారీ నాకైతే బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. బ్రింజాల్ కూడా బాగుంది, కానీ ఎల్లో అంటే ఎల్లో చాలా బాగుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా చాలా వరకు అడుగుతున్నారు కదా, ఇంకొక 15 to 20 డేస్లో స్టాక్ వచ్చేస్తుందండి. చాలా చోట్ల ఎంక్వైరీ చేస్తున్నాను, ఎక్కడ అడిగినా చాలా హై కాస్ట్ ఉంది బ్యాంగిల్స్. నేను చెప్పా మీకు ఛానల్లో చూపిద్దాము అంటే, నేను తీసుకున్నది కూడా 12 బ్యాంగిల్స్ వచ్చేసి 250 రూపీస్ అండి నేను తీసుకున్నది అయితే రీటైల్గా తీసుకుంటే. అలా మామూలుగా హోల్సేల్ అడిగినా సరే చాలా కాస్ట్ చెప్తున్నారు. సో అందుకనే ఎంక్వైరీ చేస్తున్నాను, రీజనబుల్ ప్రైస్లో తీసుకురావాలి అని. బ్యాంగిల్స్ కూడా వస్తే నేను ఖచ్చితంగా ఛానల్లో పెడతాను, చూడడానికి చాలా లుక్ వస్తున్నాయి అన్నమాట. శారీ అయితే ఇది brinjal colour, same as it is మొత్తం కూడా ఫ్లోరల్స్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా border zari weaving border, rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు, ఎలా అయినా ప్రాబ్లం లేదు. శారీకి దీనికి కూడా సెల్ఫ్ లైన్స్ అనేది వస్తాయి, చూడొచ్చు మీరు. ఇలాగా సెల్ఫ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. మంచి బ్రింజాల్ కలర్ శారీ కూడా ఏంటంటే కొంచెం షైనింగ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ హైట్ కూడా సేమ్, రెండు కూడా ఇలా ఇంత హైట్ వస్తుంది నాకు, ఈ హైట్ వస్తుందండి, ఇంత హైట్ వస్తుంది. నేను 5'3" హైట్ ఉంటాను, దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు హైట్ అనేది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా బార్డర్ ఏ కలర్ ఉందో అలా మంచిగా ఎల్లో కలర్ లో ఇచ్చేస్తున్నారు. ఇలా వస్తుంది బ్లౌజ్. సేమ్ బ్లౌజ్ కూడా జస్ట్ లైట్ గా ఇలా వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. దానికి తగ్గట్లుగానే బార్డర్ జరీ వీవింగ్ బార్డర్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ కానీ, పళ్ళు కానీ, అండ్ బ్లౌజ్ కానీ, అండ్ బార్డర్ కానీ ఏది కూడా సూపర్. దానికి తగ్గట్లుగా ప్రైస్ అండి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో 599 షిప్పింగ్ ఫ్రీతో సూపర్ హైలైట్ శారీ అనమాట. శారీ వచ్చేసి బార్డర్ అయితే చూడొచ్చు, దీనికి కూడా ఎలా ఉంది అనేది ఇలా వచ్చింది బార్డర్. బార్డర్లో ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి ఇలా జిగ్జాగ్ వచ్చింది. నేను ఎల్లో కలర్ శారీ చూపించాను కదా, దీంట్లో బాక్సెస్ వచ్చింది. అలా చిన్న చిన్న జరీలో ఈ చిన్న స్మాల్ డిజైన్లో ఏదన్నా చిన్న చిన్న మోడిఫికేషన్స్ రావచ్చు ఏ శారీస్లో అయినా. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి, ఎవరు మిస్ అయ్యద్దు. సో శారీ కాస్ట్ అయితే 599 షిప్పింగ్ ఫ్రీ. మీకు ఎన్ని శారీస్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. స్క్రీన్ మీద ఉండే నెంబర్కి ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయొచ్చు. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటామంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీ అండి. సో వస్తాము అంటే ఫుల్ అడ్రస్ అనేది ఇస్తాను. Thank you.